మహాపరిశుద్ధుడు అయిన పరలోకపు మా తండ్రి యేసయ్య, మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, కోట్లాది వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ క్షణం వరకునైనా సజీవుల లెక్కలో ఉంచి ఉన్నారు దేవా, మీకే వందనములు చెల్లించుకుంటున్నాము. యేసయ్య, మా ప్రార్థనా విన్నపములన్నీ అంగీకరించి మా పట్ల మేము ప్రార్థన చేస్తున్న వారి పట్ల గొప్ప కార్యములను, ఆశ్చర్యకరమైన క్రియలను జరిగిస్తూ అనుదినము కూడా మీరు ముందుండి మమ్మల్ని వెనక నడిపిస్తున్నటువంటి మహోన్నతుడు నా దేవా, మీకే సమస్త మహిమా ఘనతా ప్రభావములు చెల్లించుకుంటున్నానయ్యా. యేసయ్య, మాలో ఉన్న ఈర్ష్య, ద్వేషము, స్వార్థము, గర్వము, అహంకారము తొలగించండి. మాలో ఉన్నటువంటి ఈ లోక సంబంధమైన ఆశలు నైనా ఈ లోక సంబంధమైన జీవపు డమము తీసివేయము నా తండ్రి. దీనులమై దేవానైనా నైనా మీ పాద సన్నిధిని ప్రభావ తగ్గింపుతో నైనా తండ్రి నైనా ప్రార్థించేటువంటి ధన్యత మాకు దయచేయండి. నైనా అస్వస్థతలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, ప్రార్థన అంగీకరించండి అయ్యా. ప్రభా, వైద్యం చేయించుకోలేకనైనా నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వృద్ధులు నైనా ఇంటి దగ్గరనే ఉంటూ ఏ ఒక్కరు నైనా దేవ సహాయం చేయకనైనా బాధపడుతున్నవారు, నైనా అస్వస్థతలో ఉన్నవారు, ఎవరు కూడా హక్కును చేర్చుకోక నైనా తండ్రి బాధపడుతున్నవారు, దీనులైన వారిని ప్రభా జ్ఞాపకం చేసుకోండి. నైనా నగరాల నుండి నైనా మారుమూల పల్లెటూర్ల వరకు నైనా దేవా గిరిజన ప్రాంతాలలో సరైన వైద్యం అందక అనేక మంది అయిన తండ్రి తెలియని రోగాలతో బాధపడుతున్న వారిని బట్టి ప్రార్థిస్తున్నాం దేవా. నైనా ప్రతి ఒక్క బిడ్డపైన తండ్రి మీ బలమైన హస్తము ఉంచి నేను అద్భుత రీతిగా నైనా దేవా యేసయ్య స్వస్థత జరిగించండి తండ్రి. సర్వోన్నతుడా, మీ సాక్షులుగా నిలబెట్టుకొనండి అయ్యా తండ్రి. సర్వోన్నతుడా, వాళ్ళకి మంచి భవిష్యత్తు, ఆయుష్ను నాయన తండ్రి అనుగ్రహించండి. ఇతరులకు ఆశీర్వాదకరంగా వాళ్ళను నిలబెట్టండి తండ్రి. సర్వోన్నతుడా, మా ఈ ప్రార్థనలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని దర్శించండి. ప్రార్థనలో పాల్గొనలేక ఉన్నటువంటి నాయన వారిని కూడా నైనా నేను నిజమైనటువంటి నాయన తండ్రి మీ యొక్క అద్భుత ఆశ్చర్యక్రియల కొరకు ఎదురు చూస్తున్న వారి పట్ల నైనా గొప్ప కార్యములు జరిగించండి దేవా మీ కృప ద్వారా. సర్వోన్నతుడా, మా ప్రార్థన అంగీకరించినందుకు మీకే స్తుతులు, స్తోత్రములు, కోట్లాది వందనములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి అయిన నజరేయుడైన ఘనమైన యేసే నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. స్తుతులు చెల్లించుచు పొందుకొనుచున్నాము దేవా. Amen. Thank you my friends. Praise the Lord Jesus.